హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్రెండ్స్ అయితే దావత్ చేసుకుందాం ఒక పీస్ఫుల్ ప్లేస్ అయితే పోతున్నాం. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్ ఇలా దావత్ చేసుకుంటే కమెంట్ చేయండి. మేమైతే మా తమ్ముడు వాళ్ళ బొలెరో వేసుకుని వెళ్ళిపోయినాం. ఇక మేమైతే ఒక 6 kg chicken తీసుకున్నాం. ఇక అక్కడ నుంచి ఫ్యూయల్ కొట్టించుకుని డైరెక్ట్ డాబాకి అయితే వెళ్ళిపోయినాం. ఇక డాబాలో 10 మెంబర్స్ కావాల్సిన పుల్కాలు అయితే మేము ఆర్డర్ ఇచ్చాం. పుల్కాలు వచ్చేంత లోపల మా వాళ్ళు అయితే సోది పెట్టుకున్నారు గట్టిగా. ఒకడేమో పాలిటిక్స్ అంటాడు, ఒకడేమో క్రికెట్ అంటాడు, ఇంకోటేమో సినిమా అంటాడు. వీళ్ళ సోదిలు పాడుగాను. మీరే వినండి మా వాళ్ళు కోతిల్లా ఎట్లా కియో కియోమని అరుస్తారో. ఇక వీళ్ళే మా ఫ్రెండ్స్ రామ్, లక్ష్మణ్, యోగేష్, ఉదయ్, నరేష్, అఖిల్, జియర్, పవన్. నేనైతే వీళ్ళ వీడియో తీయడానికి సరిపోయినా, నేనైతే వీడియోలో ఎక్కడ కనిపించలే. ఆర్డర్ ఇచ్చిన పుల్కాస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇక తీసుకొని డైరెక్ట్ లొకేషన్కి వెళ్ళిపోవడమే. మధ్యలో లొకేషన్ సూపర్ ఉందని మా వాళ్ళు అయితే ఫోటో దిగారు కొంతమంది. కొంతమంది అయితే కర్రల కోసం కర్రలు తీసుకోవడానికి పోయారు. మేము గ్యాస్ అయితే తీసుకోపోలేదు కాబట్టి కర్రల మీదనే చేస్తాం. అందరూ పిచ్చోళ్ళలాగా పుల్లలు ఏరుకొని వస్తున్నారు చూడండి. అక్కడ నుంచి మేమైతే కర్రలు తీసుకొని మేమైతే బయలుదేరిపోయినాం. మావాడైతే 120 స్పీడ్ తగ్గట్లేదు చూడండి. అట్లా ఫోన్లు కూడా కింద పడిపోయింది. అది కూడా చూడు, గుంటలు ముంటలు ఏం చూడవు మావాడు. మేమైతే ఫైనల్గా మా లొకేషన్కి సేఫ్గా రీచ్ అయిపోయినాం. లొకేషన్ ఎక్కడంటే బంగారు చిలక లోనే ఒక కాలువ ఉంటుంది. ఇక్కడైతే పీస్ఫుల్గా ఉంటుంది, ఎవరు రారు. వాటర్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది మనకు. మేమైతే అన్ని బొచ్చెలు ఎత్తుకొని లోపల మా లొకేషన్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం చూడండి. ఇక ఫైనల్గా మా లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినాం. ఒక చెట్టు దగ్గర ప్లేస్ చూసుకొని మేమైతే కర్రీ వండడం స్టార్ట్ చేసినాం. ఇక మా వాళ్ళు అయితే మంట పెడుతున్నారు చూడండి. ఒక సైడ్ ఏమో ఒక వంట పెడుతున్నారు, ఇంకో సైడ్ ఏమో కూరగాయలు కోస్తున్నారు. ఇక కర్రీ అయితే ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసినాం చూడండి. మా తిప్పలేదు మేము పడ్డాం.
ఇక్కడ లొకేషన్ అయితే హైలైట్ ఉంటుంది. మీరైతే ఎప్పుడైనా రావాలనుకుంటే ఇక్కడ రావచ్చు. చూడండి, మా వాళ్ళు వాటర్లో కూడా ఆగట్లేదు. తెలుసుగా మా వాళ్ళు ఆది మామూలు అని అగో చికెన్ కాల్చుకొని మరి తింటారు. ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏంటంటే కూర మధ్యలోనే వర్షం పడడం స్టార్ట్ అయింది. చూసారుగా, రైన్ అయితే ఫుల్ అంటే ఫుల్ వచ్చేసింది. ఇక మేమైతే ఆ గిన్నెలు తీసుకుని డైరెక్ట్ మళ్ళీ డాబాకి వెళ్ళిపోయినాం. మేమైతే కర్రీ అక్కడ హాఫ్ చేసినాం. ఇంకో హాఫ్ కర్రీ మాకు మావాడు యోగేష్ గాడు చేస్తాడు. వాడికి వచ్చినట్టు చేస్తాడు. వాడు పెద్ద జఫ్ అనుకుంటాడు, వాడు జఫాని వాడికే తెలియదు. మేమైతే ఒక సైడ్ చైర్లు మొత్తం సెట్ చేసుకున్నాం. కూరలో ఉప్పు అయితే కొంచెం తక్కువ అయిందని మావాడైతే లాస్ట్లో ఉప్పు వేసిండు. ఇక అక్కడ నుంచి మేమైతే తినడం స్టార్ట్ చేసినాం ఇక అందరం కూర్చొని. ఇక నేనైతే ఏడా కనిపించలే, ఎందుకంటే నేను వీడియో తీయడానికే సరిపోయినా సగం. ఇక అక్కడ నుంచి మేమైతే తినేసి ఇంటికి అయితే బయలుదేరిపోయినాం. మీరు కూడా మీ ఫ్రెండ్స్ అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళండి, ఎందుకంటే ఇవే మన మెమోరీస్. మీరైతే Like, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.